ఇది లాస్ట్ దుకాణం, సోమ్నూరుకి వచ్చినాం. ఇక్కడ నీళ్ళు పట్టుకున్నా, నీళ్ళు కూడా తాగుతానా. మనోడుగా కొంచెం ముందుకు పోతే ఆడ గుడి ఉన్నది, ఆడ ఒక గుట్టు ఉన్నది, దాని పక్క పొంటే చిన్న నది ఉన్నది. తెలంగాణ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ పోయేటువంటి నది ఉన్నది. అది మనోడు చూస్తారట, ఆడ తీసుకుపోతాను. ఇక్కడ ముందర చూపెట్టు వీడియో. ఇదే ఒక 4 అడుగుల దూరం ఉన్నది అంతే. ఒక అదే కనబడుతుంది చూడు, అది వీడియోది కనబడదా?
యా.
సరిపోయిందా? సాటిస్ఫాక్షనా? అవి ఛత్తీస్గఢ్ అటు అవతల ఉన్నది, అది ఛత్తీస్గఢ్. ఇటుకెళ్ళి దింపు, అది తెలంగాణ. ఇప్పుడు మనం ఉన్నది మహారాష్ట్ర. అటు ఛత్తీస్గఢ్ నుంచి ఇటు తెలంగాణ నుండి వచ్చేసి ఇది ఇక మహారాష్ట్ర అంటారు, తెలంగాణ అంటారు, రెండు కలిపి ఒకటే కాంబినేషన్. డైరెక్ట్ అటు వెళ్ళిపోతాయి. ఎటు పోతాయి? మన భద్రకాళి పోతాయి. భద్రకాళి నుంచి వెళ్ళిపోతాయి అవి వాటర్ మొత్తం. నాకెళ్ళి అలాగే ముందర చూపెట్టు. ఇది పార్కు, చిల్డ్రన్ పార్కు. అబ్బబ్బబ్బ, బాగా నీళ్ళు వచ్చినాయి. అది కొంచెం లోతు లేదు, మీదకే చూస్తే నీళ్ళు ఎన్ని కనబడుతుంది.
అరే సూపర్ సీన్.
వాటర్ సప్పుడు వస్తాయి తెలుసు ఇప్పుడు, బొల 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 సప్పుడు వస్తాయి.
ఏ రోడ్ లేదు అయితే.
రోడ్డు ఉండదు ఏముండదు. ఇదే నువ్వు చూస్తా అంటే చూపెట్టడానికి వచ్చిన. ఇక నీకు మళ్ళీ నువ్వు ఇటు వచ్చే ఛాన్స్ నీకు దొరకదు. ఎప్పుడు నాతో వస్తేనే నీకు ఈ ఛాన్స్. ఇక గడి దాకా పోయి చూసేపా. నీళ్ళ సప్పుడు వినబడుతుంది, నీళ్ళ సప్పుడు వింటున్నావా? సరే ముందు చూపెడతా. ఇక అనుకున్న దానికంటే రూట్ అయిపోయినాక కూడా బజార్ అంతా తిరుగుతాను, ఏం లేదు. ఆడ దుకాణం ఉన్నది, ఇక్కడికి వెళ్ళి 4 అడుగులు అంతే. రేపు చూపెడదామని. అవి అంజత్ ఎన్నడూ చూడలేదాక. వీడియో కొంచెం సేపు ఆపు, వాడికి పోయినాక దాన్ని ప్లే చేసావు ఆపు.